రాష్ట్రంలో భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి ఆ సర్వేలో విలువైనటువంటి భూముల్ని వారసత్వంగా తరతరాలు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని కొత్త కొత్త విధానాలతో రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది ఈ సమగ్ర భూ సర్వే అని చేస్తా ఉన్నారో దీని ద్వారా లక్ష కోట్ల అవినీతి జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఈ రీసర్వే పేరుతో ఎన్ని లక్షల ఎకరాలు మీరు కొట్టేయడానికి చూస్తున్నారో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది కూడా దీని మీద దృష్టి పెట్టి ముందస్తు చర్యలు తీసుకోవాలి ప్రబాబు లాగా మింగేస్తా ఉన్నాడు ప్రతిదాన్ని అని చెప్పి సో భవిష్యత్తులో వీడంట బాబు జగనన్న లాగా మింగుతున్నాడు అనాలి ఆ తిమింగులం పేరు మార్చేసి ఆ ప్లేస్ లో జగనన్న గారి పేరు పెడితే బాగుంటుంది రక్షణ చట్టం అది భూరక్షణ చట్టం కాదు భూ భక్షణ చట్టం రేపు రాబోయే రోజుల్లో ఈ చట్టం వస్తే తమలో ఇప్పుడే చూస్తున్న విషయాలు కూడా చెప్తాను మీ ఆస్తులు వీళ్ళు కొట్టేస్తున్నారు సర్వే లోప భూ దీనివల్ల లాభం లేదు మీ భూమి నాదిగానో నా భూమి వేరే వాళ్ళదిగానో లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ భూ రక్షణ చట్టం సమాజానికి చేటు తీస్తుంది నేను అందుకే హామీ ఇస్తున్నా ప్రభుత్వం వస్తానే రక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తెలియదు జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ ఉన్నాయో ఫిష్ పాయింట్స్ ముఖ్యంగా వాటిలకు కూడా ఫిష్ పాయింట్స్లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఎందుకంటే జాయింట్ ఎల్పిఎం నెంబర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏది పాత డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎంస్ ఇచ్చే విధంగా ఒక కార్యచరణ రూపకల్పన చేసి టైం లైన్ పెట్టుకుని అది కూడా పూర్తి చేసిన తర్వాత డెఫినెట్గా రీసర్వేకి విల్ గో ఎండ్ పూర్తి చేసిన తర్వాత డెఫినెట్గా రీసర్వేకి విల్ గో హెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి రీసర్వే లోప రైతులకు అన్యాయం జరుగుతుందని భూ కబ్జాలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశావు కదా మరి ఎందుకు యూటర్ తీసుకున్నావు చెప్పగలవా ఎందుకు మళ్ళా మాట మార్చావు ఎందుకు మళ్ళా రీసర్వే చేస్తాము అనేటువంటి మాట ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే సరే నేను అనొచ్చు అనకూడదు చంద్రబాబు నాయుడు గారు మరి డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి కనీసమైన మినిమం నాలెడ్జ్ మీకు లేదు ఈ భూముల పట్ల మీకు మినిమం నాలెడ్జ్ లేదు ఒకవేళ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో అది అంతరించిపోయింది కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు